అందరికీ ముందుగా వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో వరమహాలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అన్నది ఈ షార్ట్లో చూపిస్తున్నాను. ముందుగా వరలక్ష్మి అమ్మవారిని అలంకరించుకుని తర్వాత అష్టలక్ష్ముల్ని కూడా ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. ఒక్కొక్క లక్ష్మికి తగినట్టుగా ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నారో మా ఇంటి అమ్మవారు. అలాగే ఈ డెకరేషన్, ఈ పూజా విధానం ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. అందరికీ కూడా అష్టలక్ష్మిల ఆశీర్వాదం అలాగే వరమహాలక్ష్మి ఆశీర్వాదం అందరిపై ఉండాలి అని మనసారా కోరుకుంటూ, అందరూ కూడా అనుకున్నవి సాధించాలి అని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఈ విధంగా ఈరోజు పూజను చేసుకున్నాను. ఈ పూజా విధానం లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. లింక్ మన ఛానల్ నేమ్ కింద ఇస్తాను. ఇలా ఆదిలక్ష్మి, గజలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి అని ఈ విధంగా అష్టలక్ష్మిని ఏర్పరచుకుని తర్వాత పూజకు సంబంధించినవి నాకు పాపకి కూడా ఇలా బట్టలను తీసుకుని అమ్మవారికి తాంబూలంగా పెట్టుకున్నా. తర్వాత పూజకు అంతటినీ కూడా ఇలా సిద్ధం చేసుకుని పూజ అంతా కూడా కలస పూజ అయిన తర్వాత ఇలా పాపతోనూ నేను ఇలా అష్టలక్ష్ములకి వరమహాలక్ష్మికి కూడా పసుపు కుంకుమ గంధాక్షలతో ఈ విధంగా పూజను చేసుకున్నాం. మరొకసారి అందరికీ వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.